Hello friends, welcome back to our channel Tasty Veggies by Mounika. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈ వ్లాగ్ వచ్చేసరికి ఆల్రెడీ తమ్నైల్ చూశారు కదా, గోధుమ పిండితో ఇంట్లోనే ఈజీగా చేసుకునే రెండు రకాల స్నాక్ ఐటమ్స్ ఈ వ్లాగ్లో చూపించిపోతున్నాను. ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు, పెద్ద టైం ఉండదు, ప్రాసెస్ ఉండదు, కానీ టేస్టీగా ఉంటుంది. చాలామంది ఇష్టపడి తింటారు. సో ఇది స్టార్ట్ చేద్దాము అనుకుని ఇంకా వ్లాగ్ స్టార్ట్ చేసేసరికి అప్పటిదాకా ఎండగానే ఉంది, ఒక్కసారిగా వాతావరణం చేంజ్ అయిపోయింది. బయట అయితే వర్షము, గాలి, తుఫాన్ లాగా వర్షం పడుతుంది. కొంతసేపు పడినా సరే చాలా పెద్దగా వర్షమే పడింది. ఇంకా వెంటనే పగలంతా ఎండ, సాయంత్రం అయ్యేసరికి ఇలా గాలి, వాన. సో తర్వాత మళ్ళీ తగ్గిపోయిన తర్వాత కొంచెం ఊపిరి ఆడలేనంత ఉక్కతో చాలా ఇబ్బంది పడుతున్నాం కదండి. సో ఎండాకాలం ఎప్పుడు వెళ్ళిపోతుందో ఏంటో కానీ ఇంకా పరిస్థితి అయితే ఇలా ఉంది. సో ఇంకా రెసిపీ వ్లాగ్లోకి వెళ్ళిపోదాము. రెసిపీలోకి వచ్చేసరికి ముందుగా నేను ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. చాలా రోజుల నుంచి పిల్లలకి ఏదైనా స్నాక్ ఐటెం చేద్దాము అనుకుంటున్నాను. సో అప్పుడే ఆకలి ఆకలి అంటున్నారని చెప్పి ఇది ప్రిపేర్ చేస్తున్నాను. సో కప్పు గోధుమ పిండియే తీసుకున్నాను, అంటే కొంచెం ఎక్కువే అవుతాయి ఇవి, తక్కువ క్వాంటిటీ తీసుకున్నా ఎక్కువగా అవుతాయి. సో నేను కప్పుతోనే చేస్తున్నాను. అలాగే రెండు స్పూన్ల నువ్వులు వేసుకున్నాను, ఒక స్పూన్ కారం వేసుకున్నాను. నేను కొంచెం కారం ఎక్కువ వేసాను, మీరు కొంచెం తగ్గించి వేసుకోండి, అంటే ఎవరి స్పైస్ లెవెల్ బట్టి అది. కొద్దిగా రుచికి సరిపడా సాల్ట్, అలాగే నూనె కూడా రెండు స్పూన్లు వేసుకుంటే గుల్లగా బాగా వస్తాయి. ఇంతకీ ఏం ఐటము రెసిపీ చెప్పేస్తున్నాను కానీ అని అనుకుంటున్నారా? సో ఐటెం పేరైతే నాకు తెలియదండి. మేము గోధుమ చిప్స్ అంటాము, ఆ డైమండ్ చిప్స్ అంటాము, గోధుమ చిప్స్ అంటారు, రకరకాలుగా పిలుస్తారు ఎవరి ప్రాంతాన్ని బట్టి వాళ్ళు అలాగా. నాకైతే ఐడియా లేదు, బట్ తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. ఈ పిండి అయితే మొత్తం అన్నీ ఉప్పు కారాలన్నీ పట్టేటట్టుగా ముందైతే కలిపేసుకుంటున్నాను. తర్వాత చపాతీ పిండి కలుపుకున్నట్టుగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని, మరీ ఎక్కువ వేసేసుకుని పల్చని ముద్దలా చేసుకోకూడదు, కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఎందుకంటే చపాతీ చేసి మనం కోసేటప్పుడు అవి కొంచెం పల్చగా పిండి పల్చగా ఉందనుకోండి అవి ముడుచుకుపోయి సరిగ్గా రావు. ఇలా గట్టిగా అంతా కలిసేటట్టుగా కలిపేసుకుని ఒక పదే పది నిమిషాలు, ఎక్కువ నానవసరం అవసరం లేదు, చపాతీకి నానినట్టు నానవసరం లేదు. తర్వాత ఇంకో కప్పు విడిగా తీసుకుని మళ్ళీ హ్యాండ్ వాష్ చేసేసుకున్నాను, కారం చేతులు కదా. ఇప్పుడు స్వీట్ అనమాట ఇది. ఇందులో కారం వేయకూడదు స్వీట్ కాబట్టి కొంచెం ఉప్పు వేసుకున్నాను. అలాగే ఎక్కువ ఉప్పు అక్కర్లేదు స్వీట్ కాబట్టి. కొద్దిగా ఆయిల్, అలాగే రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుని ఇది కూడా సేమ్ చపాతీ ముద్దలా చేసేసుకుంటున్నాను. నేను ఎక్కువ క్వాంటిటీ చెయ్యట్లేదు, ముందు ఎలా వస్తాయి ఏంటో చూద్దామని చెప్పి ట్రై చేస్తున్నాను కాబట్టి ఇంకా కొంచెం క్వాంటిటీయే చేస్తున్నాను.
ఏదైనా మనం రెసిపీ చేయకపోవడం, అది రాకపోవడం అంటారా? డెఫినెట్గా ఏదైనా నేను ఫస్ట్ టైం ట్రై చేశాను అంటే అది పక్కాగా ఫెయిల్ అవ్వకుండా వస్తుంది. తర్వాత అయితే బెల్లం అయితే నానబెట్ బెల్లం ఏమంటారు బెల్లం పాకం పడుతున్నాను. ఇక్కడ కొంచెం ఒక కప్పు, హాఫ్ కప్ కప్పుకి కప్పు బెల్లం అనమాట. నేను కొంచెం తగ్గించి తీసుకున్నాను బెల్లము. అంటే కప్పు మైదా తీసుకున్నాను కాబట్టి నేను ముప్పావు కప్పు బెల్లం తీసుకుని అరకప్పు నీళ్లు వేసుకుని బెల్లం పాకం పట్టుకుంటున్నాను. ఇది మరీ తీగ పాకం కాకుండా కొంచెం గట్టి పాకం వచ్చేలాగే చూసుకోవాలి. ఈలోపు పాకం అయ్యేలోపు చపాతీ చేసేసుకుంటున్నాను. ఫస్ట్ స్వీట్ చేసేస్తున్నాను, ఎందుకంటే ఆయిల్లో వేయించుకుంటాం కదా. ముందు కారంవి వేయించామనుకోండి, కారం తర్వాత స్వీట్కి ఆయిల్ పనిచేయదు కాబట్టి ముందు స్వీట్ చపాతీస్ చేసేసుకుంటున్నాను. ఇవి చపాతీలా ప్రిపేర్ చేసేసుకోవాలి. పిండి కొద్దిగా ఎక్కువగా అద్దుకుంటూ చేసుకుంటే మనకి కోసుకునేటప్పుడు దగ్గరికి అయిపోవు. ఇలా డైమండ్ ఆకారం వచ్చేటట్టుగా కట్ చేసేసుకోవాలి చాక్ తోటి. ఇలా కట్ చేసుకున్నవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుని నూనెలో వే డీప్ ఫ్రై చేసేసుకోవడమే. కొంచెం చేసినవే మనకి ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి. ఇలా దగ్గర దగ్గరగా ముడుచుకుపోయినట్టు అనిపించిన నూనెలో వేయగానే అవన్నీ మనకి విడివిడిగా వచ్చేస్తాయి. మైదాతో కూడా చేసుకోవచ్చు, కానీ గోధుమ పిండి హెల్త్కి మంచిది కదా అని చెప్పి గోధుమ పిండితో చేస్తున్నాను. ఇందులో రెండు స్పూన్ల నూనె కూడా వేసాం కదా, గుల్లగా వస్తాయన్నమాట. నూనె వేయటం వల్ల మనకి ఏంటంటే గుల్లగా వస్తాయి, అంటే లోపల కూడా క్రిస్పీగా గుల్లగా బాగుంటుంది అనమాట. నూనె వేయడం మాత్రం మర్చిపోకండి, రెండు స్పూన్స్ వేసుకోండి. సో ఇక్కడ కొద్దిగా ఆయిల్ పెట్టుకున్నా చాలండి, వీటికి ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదు. నూనె కూడా పీల్చదు, నాకైతే పీల్చలేదు నూనె, గోధుమ పిండే కాబట్టి పీల్చదు ఎక్కువగా అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇవన్నీ వేసేసుకున్నాను. ఇలా లోపల దగ్గరగా వేసేసినా సరే అన్నీ ముడిచి విడిచిపోయి వచ్చేసాయి. సో చేసిన రెసిపీ ఫెయిల్ అవ్వకుండా పర్ఫెక్ట్గా వచ్చింది. సో కాసేపు ఇలా ఫ్రై చేసేసుకున్నా. డీప్ ఫ్రై మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, మరీ హై ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిగ్గా ఖాళీ కాలకుండా ఉంటాయి లోపలంతా కూడా. ఈవెన్గా మంచిగా కుక్ అవ్వాలంటే మీడియం ఫ్లేమే పెట్టుకోవాలి ఏ పిండి వంట అయినా సరే. ఈజీగా చేసే పిండి వంట అనమాట ఇది. నెక్స్ట్ అయితే లైట్ కలర్ వచ్చే, మరీ కలర్ వచ్చేటట్టు వేయించుకోకూడదు, మాడినట్టు అనిపిస్తాయి. నాకైతే ఇక్కడ నేను ఈ రెసిపీ షూట్ చేస్తున్నప్పుడు నా చుట్టుపక్కలంతా పిల్లలు తిరుగుతూనే ఉన్నారు. సో కొంచెం అమంచి నీళ్ళు ఇవ్వమని అలా ఇలా అనేసరికి నాకు కొంచెం కలర్ చేంజ్ అయింది కారం వేయించేటప్పుడు. స్వీట్కి వేయించేటప్పుడు అయితే కలర్ ఏం చేంజ్ అవ్వలేదు. ఓ పక్కన పా బెల్లం పాకం పెట్టాను కదా, ఆ పాకం కొంచెం దగ్గరగా అయిపోయింది. పాకం అలా దగ్గరికి అయిపోయినా వేడి చేసుకుని వేసేసుకోవచ్చు. ఇక్కడ పాకం కూడా రెడీ అయిపోయింది కాబట్టి నేను వెంటనే వేసేస్తున్నాను అనమాట ఇందులో.
ఇది అందరికీ తెలుసున్న రెసిపీయే అనుకుంటున్నాను నేనైతే. అందరికీ తెలుసున్నదే చేసుకుంటారు కూడా. ఈజీగా చేసుకునే స్నాక్ ఐటమ్స్లో ఇదొకటి, ఇష్టంగా తినేవి. ఇవి కమ్మటివి, ఇలాగ కొంచెం కారం లేకుండా కొన్ని తీసుకున్న పిల్లలు అయితే ఇష్టంగా తింటారు, చిన్నపిల్లలు. టీ టైం స్నాక్ కింద కూడా మంచిగా ఉపయోగపడుతుంది. డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఇవి ఎక్కువ రోజులు నిల్వే ఉంటాయి, పాడవ్వవు, దాదాపుగా చాలా కాలం నిల్వ ఉంటాయి. ఇంకా బెల్లం పాకం ఇందులో వేసేసి కొంచెం మరీ గట్టిగా ఒకేసారి కదిపేస్తే ఇవి విరిగిపోతాయి. జస్ట్ అలా అనేసి పక్కన పెట్టేస్తే తర్వాత మనకి పొడి పొడిగా వచ్చేస్తుంది. తర్వాత కారంవి అదే డీప్ ఫ్రైలో ఇంకా మామూలు స్వీట్ అయిపోయింది కాబట్టి కారంవి వేసేసుకుంటున్నాను. ఆయిల్ అంతా మళ్ళీ కారం అయిపోతుంది, అందు గురించి లాస్ట్ ఇవి వేసుకుంటున్నా కారంవి. ఇవి కూడా వేయగానే ఇంకా నూనె కాగేసింది కాబట్టి మొత్తం వెంటనే ఐదు నిమిషాల్లో వేగిపోయినాయి మొత్తం అంతా కూడా. దాదాపుగా నేను అదొక కప్పు ఇదొక కప్పు చేస్తే ఎక్కువగానే వచ్చాయి. చూడండి ఎన్ని వచ్చాయో చూపిస్తాను. ఇవైతే కారం చిప్స్ మంచి టేస్టీగా వచ్చాయి, కరకరలాడుతూ ఉన్నాయి. పది నిమిషాలు మనకి మెత్తగా అనిపించిన తర్వాత స్టోర్ చేసుకునే టైంకి ఇలా ప్లేట్ గాలి గాలికి వదిలేసాను అనమాట. కాసేపు ఏమైనా ముక్క వాసన అవి రాకుండా ఉంటాయి కదా, వెంటనే బాక్సుల్లో వేసేసి మూతలు పెడితే కాసేపు చల్లారిన తర్వాత నేను డబ్బాలో స్టోర్ చేసుకుందామని. ఇవాళ ఇంకో రెసిపీ ఏంటంటే భోజనంలోకి అలాగే టిఫిన్స్లోకి రెండిట్లోకి మనకి మంచిగా నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా తగిలేటట్టు నిమ్మకాయ కారం చేస్తున్నాను. చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో ఈ నిమ్మకాయ కారం వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది, కారం కారంగా పుల్ల పుల్లగా. ఎవరైనా తిన్నారా? తిన్నవాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. నాకు తెలిసి ఎక్కువ మందికి తెలియకపోవచ్చు నిమ్మకాయ కారం. మా వారికి అయితే చాలా ఇష్టము. నాకు పెళ్ళైన కొత్తలో నిమ్మకాయ కారం చే అని అంటే నాకు ఏంటి అని అని చూశానమాట. చాలాసేపు నాకు అర్థం అవ్వలేదు. ఏంటి నాకు మా వారు చెప్పే రెసిపీస్ నేను తినే రెసిపీస్ టోటల్ డిఫరెంట్ అనమాట. ఫస్ట్లో నాకైతే అన్నీ తేడా తేడాగా వచ్చేవన్నమాట. మా అమ్మని అడిగి అన్నీ నేర్చుకుని చేసేదాన్ని, కానీ రెసిపీ అయితే సరిగ్గా వచ్చేది కాదు. ఏంటంటే నాకు అర్థమయ్యేది కాదు, ఒకటి చేయమంటే ఇంకోలా అయ్యేది. తర్వాత తర్వాత అలా అలా నేర్చుకుని నేర్చుకుని చేసేసరికి ఇంకా ఇప్పుడు పర్వాలేదు, బాగానే చేస్తున్నాను. సో అంటే మనం తినేవైతే మనకి కొంచెం అంటే ఎలా ఉంది ఏంటి ఏది తగ్గింది అన్నది మనకు తెలుస్తుంది. మనం తిననివి చేయాలంటే మనకి టేస్ట్ ఎలా వస్తుందో ఏంటో మనకు తెలియదు, ఎప్పుడు తినం కాబట్టి.
ఇంకా ఫస్ట్ అయితే మనం దీన్ని పచ్చిశనగపప్పు, చాయమినపప్పు వేయించుకున్న తర్వాత కొద్దిగా ఆవాలు, అలాగే జీలకర్ర, మెంతులు వేయించేసుకోవాలి. వేయించుకున్న తర్వాత ఎండుమిరపకాయలు వే వేసుకుని వేయించేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ నూనెలో వేయించేసిన తర్వాత చల్లారిన తర్వాత ఇలా మిక్సీ పట్టుకోవాలి పౌడరు. చల్లారిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను ఈ పౌడర్ అంతా కూడా, కూరకారం పౌడరు. తర్వాత వచ్చి నిమ్మరసం పిండుకోవాలి. ఇందులో మూడు నిమ్మ చెక్కలు తీసుకున్నాను. తర్వాత ఇంగు నూనె కాచిపోసుకోవాలి ముందు. అయితే ఇంగువ కాచే నూనెలో కొద్దిగా ఇంగువ వేసేసుకుని కొంచెం మనకి ఈ నిమ్మకాయ కారం పలచగా ఉండాలి. నేను కొంచెం కూర కారము పక్కకు తీయాల్సింది, పక్కకు తీసుకుని మనం అవి కూరల్లో వాడేసుకోవచ్చు ఆ పౌడర్ని. తర్వాత మనకి కావాల్సినంత నిమ్మకాయ కారం చేసుకోవచ్చు. ఇది కొంచెం కారం ఎక్కువే అయ్యింది. ఇది ఎన్నాళ్ళైనా నిల్వ ఉంటుందండి. ఇంగు నూనె కాచిపోసుకున్నాం కదా, ఇప్పుడు నిమ్మరసం పిండేసుకోవాలి. దాదాపుగా మూడు చెక్కలు, మూడు కాయలు పడ్డాయి. కొద్దిగా ఉప్పు అలాగే నిమ్మరసము పిండేసుకుంటే ఇంకా మనకి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇది అన్నం, వేడివేడి అన్నంలో కొంచెం ఈ నిమ్మకాయ కారం వేసుకుంటే నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. సింపుల్ రెసిపీయే కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది చేసుకున్నది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజులు మనకి నిల్వే ఉంటుంది. సో ట్రై, ఎవరైనా తిన్నారా? ఇది తిన్నవాళ్ళు ఉంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. రెసిపీ తెలిసిన వాళ్ళు తిన్నవాళ్ళు ఉంటే. ఇవండి ఇవాళ వ్లాగ్ అయితే ఇది. నెక్స్ట్ మంచి యూస్ఫుల్ వీడియో షేర్ చేస్తాను. మన ఛానల్లో వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నాయి అనుకుంటే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి వీడియోని. వీడియో లైక్ వీడియోకి లైక్ చేసి మీ సపోర్ట్ని నాకు తెలియచేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో ఎలాంటి వీడియోస్ కావాలి అన్నది షేర్ చేసుకోండి. Thank you so much for watching. Take care. Bye bye. See you soon the next video.